నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. డయాబెటీస్ అండి, ఈ మధ్యకాలంలో చూస్తున్నారా 30 to 40 years వాళ్ళలో 70% డయాబెటిక్ వాళ్ళు ఈ మధ్య డయాగ్నోస్ అవుతున్నారు. పెద్దవాళ్ళకంటే ఒక అవగాహన ఉంది, డయాబెటిక్ రాకుండా మనం జాగ్రత్త పడాలి, ఒకవేళ డయాబెటిక్ ఉన్నా కూడా కొన్ని ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలనేది ఒక ఐడియా ఉంది. కానీ యంగ్స్టర్స్లో డయాబెటిక్ రావడము, డయాబెటిక్ వచ్చినా కూడా వెళ్ళి టెస్ట్ చేయించుకొని చాలా సిమ్టమ్స్ మన బాడీలో. ఒకటి డయాబెటిక్ వాళ్ళు చాలామంది మా దగ్గర యంగ్స్టర్స్ వస్తుంటారు, చాలా సిమ్టమ్స్ తీసుకొని వస్తారు, రిపోర్ట్స్ తీసుకున్నారు. సిమ్టమ్స్ మేడం బాడీ అంతా తిమ్మిరి పడుతుంది, లేదంటే ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది, ఈ మధ్య దాహం ఎక్కువ వేస్తుంది, సడన్గా బరువు తగ్గిపోతున్నాను మేడం, బాడీ అంతా ఇంతకుముందు యాక్టివ్గా ఉండే వాళ్ళము, ఈ మధ్య యాక్టివ్గా ఉండట్లేదు, లెథార్జిక్గా ఉంటున్నాము, ఇవన్నీ సిమ్టమ్స్ ఉన్నాయి, ఎందుకు మేడం అని వస్తే ఫస్ట్ వెళ్ళి 3 months average blood sugar levels HbA1c అని ఉంటుంది చేయించుకోండి అంటే వాళ్ళలో కొంతమంది 10.5, కొంతమంది 11, కొంతమంది 7, కొంతమంది 8, కొంతమంది 9, ఈ లెవెల్స్లో ఎక్కడ తగ్గట్లేదు ఈ సిమ్టమ్స్ ఉండే వాళ్ళలో. మన శరీరం అనేది ఎప్పుడు ఒక సమస్య విపరీతంగా డైరెక్ట్ రాదు, చిన్న చిన్న ఇండికేట్ చేస్తుంటుంది మన బాడీ. తిమ్మిరి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది నెక్స్ట్ మంత్లో, ఆ నెక్స్ట్ మంత్లో కొద్ది బాడీ అనేది చాలా లెథార్జిక్ అయిపోవడం, సడన్గా బరువు లాస్ట్ స్టేజ్ అన్నమాట బరువు తగ్గిపోవడం, ఇవన్నీ బాడీ ఇండికేట్ చేస్తున్నప్పుడు మనం ఒక్కసారి చాలామంది నేను అడుగుతుంటాను టెస్ట్ చేయించుకున్నారంటే ఎందుకు మేడం మేము యంగ్స్టర్స్ మాకెందుకు ఉంటుంది, ఇంకొంతమంది మాకెందుకు మేడం భయం వేస్తుంది ఒకసారి టెస్ట్ చేయించుకోవడానికి అంటే. ఇవన్నిటి వల్ల వాళ్ళు వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మనకు సింపుల్ అండి, మనం ఎక్కడో ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన టెస్ట్ల రిపోర్ట్స్ మనమే చూసుకొని ఓకే ఇవి ఉన్నాయి కదా, ఇది ఎక్కువగా ఉంది, మనం దాన్ని తగ్గించుకోవాలంటే డయాబెటిక్ ఉందండి ఖచ్చితంగా ఈ సిమ్టమ్స్ అన్ని డయాబెటిక్, ఒక్కసారి టెస్ట్ చేయించుకుందాం, ఉందంటే జాగ్రత్త పడదాం, లేదంటే హ్యాపీగా ఫీల్ అవుదాం. చేయించుకోవడానికి ఫస్ట్ బాధపడితే ఎట్లా, మీరే వెళ్ళి చేయించుకోండి. అంటే ఈ సిమ్టమ్స్ కనపడినప్పుడు అన్నెసెసరీ అవసరం లేదు, ఈ సిమ్టమ్స్ కనపడినప్పుడు ఖచ్చితంగా చేయించుకోవాలి. సో అలాగే రీసెంట్గా మా దగ్గరికి ఆల్మోస్ట్ ఒక 30 to 32 years ఒక అబ్బాయి వచ్చారు ఈ సిమ్టమ్స్ అన్నీ తీసుకొని. సో HbA1c చాలా హై ఉండింది, తనకి ఒక భయం ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలని, అసలు చిన్నప్పటి నుంచి ఒక ట్యాబ్లెట్ వేసుకోలేదు మేడం, ఇప్పుడు సడన్గా ఈ ట్యాబ్లెట్లు వాడితే జీవితాంతం వాడాలా అని ఒక ఐదులో ఉండిపోయారు పిల్లలు. నేనేమన్నానంటే HbA1c చాలా ఎక్కువ ఉంది, ఒకసారి డయాబెటీస్ స్పెషలిస్ట్ని కలివండి, ఒక్క లో డోసెస్ ట్యాబ్లెట్ పెడతారు, అది తీసుకోండి, దాని తర్వాత నా ఫుడ్ కంట్రోల్ నేను చేస్తాను అని. ఫుడ్ మ్యాక్సిమం అండి, మార్నింగ్ లేపాము, మార్నింగ్ లేచిన తర్వాత ఒక 1 అవర్ యోగా చేయించడము, దాని తర్వాత మంచిగా ఫుడ్ మనం మార్నింగ్ రాగి జావ కానీ జొన్న జావ కానీ బార్లీ జావ పెట్టడము, దాంట్లో సీడ్స్ అన్ని పంకిన్, వాటి బలం కూడా ఉండాలి కదా, సీడ్స్ అన్ని pumpkin, watermelon, sunflower seeds, కొన్ని చియా సీడ్స్, తెల్ల నువ్వులు కలిపేసి జావలో ఇవ్వడం. లంచ్కి వచ్చాక మంచిగా బ్రౌన్ రైస్, వెజిటేబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై. డిన్నర్కి వచ్చాక తర్వాత ఎర్లీ డిన్నర్స్ పెట్టడం, టిఫిన్స్ లాంటిది. కొద్దిగా మొద్దున లేచిన వెంటనే ఒక 250 ml వాటర్లో ఒక బెండకాయ, దాల్చిన చెక్క ముక్కలు 2-3 ముక్కలు, మెంతులు పావు స్పూను, ఇవి నైట్ నానబెట్టేసి ఒక 250 ml వాటర్లో జస్ట్ 30 సెకండ్స్ వేడి చేసి ఫిల్టర్ చేసి తాగించడం స్టార్ట్ చేస్తాం.
ఇంతేనండి, ఇదే వేలో చెప్పామన్నమాట. సో ఒక మార్నింగ్ 500, ఈవినింగ్ 500 మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ పెట్టారు స్టార్టింగ్లో. సో దాన్ని చేసాం 1 వీక్ ఆర్ 10 days తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించేస్తే కొద్ది నార్మల్ వచ్చింది ఫాస్టింగ్ లెవెల్స్. అప్పుడు ఆ ఈవినింగ్ 500 తీసేసి మార్నింగ్ 500 ట్యాబ్లెట్ కంటిన్యూ చేయించి మళ్ళీ ఒక 10 days 15 days మళ్ళీ చేశాక షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యి ఆ మార్నింగ్ ట్యాబ్లెట్ని 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి చేయించడం అయినా కూడా నార్మల్గానే ఉన్నాయి. కానీ ఫస్ట్ తను మార్చుకుంది లైఫ్ స్టైల్ అండి. మనం ఎప్పుడు ఏంటంటే ఒక మనిషి సో ఆహారపు అలవాట్లు లేట్గా తినడము, లేదంటే నిద్ర లేని సమస్యలు, ఇవన్నిటి వల్ల ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు దాన్ని కూడా మనం ఏం చేయాలి, లైఫ్ స్టైల్ని మార్చేసేయాలి. ఒక డయాబెటిక్ వచ్చిన వెంటనే అలర్ట్ అయ్యి మనం ఇవన్నీ మార్చుకోవడం వల్ల డయాబెటిక్ ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. వాటితో పాటు మనకి ఏ రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఆల్మోస్ట్ నాకు 3 months పట్టింది తను నార్మల్ చేయడానికి. ఇప్పుడు హీఈస్ పర్ఫెక్ట్లీ గుడ్. HbA1c కూడా నార్మల్ వచ్చింది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే తను ఫేస్ యాక్టివ్ అయింది, ఫేస్ చాలా చామ్ వచ్చింది, హెయిర్ చాలా బాగుంది, బాడీలో ఇంతకుముందు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, నరాల తిమ్మిర్లు ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు ఉండేవి, అవన్నీ హెల్తీ అయిపోయి నేను మంచిగా అయ్యింది కదా, సో ఇంకా డైట్ ఫాలో అవుతాను, నేను ఇప్పుడే బాగున్నాను మేడం. ఇదే డైట్ అనేది కాదండి, మంచి ఫుడ్ మార్నింగ్ పూట మంచిగా ఏదైనా టిఫిన్స్, లంచ్కి మంచిగా రైస్, వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై, డిన్నర్ ఏదైనా టిఫిన్స్. సో లైట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది. డయాబెటికే కాదు కదా, ఎన్ని రకాల బీపీలు ఉన్నా కూడా ఖచ్చితంగా ఫస్ట్ మన బాడీ ఇండికేట్ చేసినప్పుడు మనం వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి. టెస్ట్ చేయించుకుంటే చాలా మంచిది. కాబట్టి డయాబెటిక్ వాళ్ళు ప్రత్యేకంగా చెప్తున్నాను, సో వాళ్ళలో హై డయాబెటిక్ ఉండే వాళ్ళలో ఇంకొక బెస్ట్ రెమెడీ చెప్తాను. తిప్పతీగ అంటారు, ఐడియా ఉందా? తిప్పతీగ అద్భుతంగా పనిచేస్తుంది. కొంతమంది ఏంటంటే ఎక్కువ మోతాదులో తీసుకుంటుంటారు, అలా తీసుకోవద్దు. ఏదైనా సరే మనము డయాబెటిక్ ఉండే వాళ్ళలో ఒక లెవెల్, ఒక 4 ఆకులు లేదంటే 3 ఆకులు చాలు. తిప్పతీగ ఆకులు 3 ఆకులు ఫ్రెష్ ఆకులు తెచ్చుకోండి. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకోండి, పావు స్పూన్ అంత మెంతులు, ఒక బెండకాయ, ఒక మొత్తం ఇవి నాలుగిటిని ఒక 250 ml water night నానబెట్టండి. మార్నింగ్ లేచి ఒక జస్ట్ 30 seconds 1 minute మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి. 100% డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనం ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి, లిమిట్గా తినాలి. ఏదైతే మనం ఇప్పుడు డయాబెటిక్ అని డయాగ్నోస్ అయింది, సో కొన్ని స్వీట్స్ తినకూడదు, ఖచ్చితంగా తినకూడదు. ఇప్పుడు షుగర్కి సంబంధించినవి నార్మల్ హెల్దీ పర్సన్నే తీసుకోవద్దు అంటాము, డయాబెటిక్ వాళ్ళని ప్రత్యేకంగా తీసుకోవద్దు అంటాం. సో అవాయిడ్ చేయాలి. మనకి ఏదైతే వద్దంటామో అదే ఎక్కువ ఇష్టపడతాం తినడానికి. సో కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కొన్ని అవాయిడ్ చేసేసుకొని, మనం ఏదో అంటాం చూడండి, దేవుడు ముక్కొని కొన్ని ఇచ్చేస్తాం, అలాగే సేమ్ హెల్త్ కోసం కూడా కొన్ని ముక్కొని కొన్ని మనం వదిలేసేయాలి. వదిలేసి హెల్తీగా ఉంచడానికి ఇప్పుడు డయాబెటిక్ డయాగ్నోస్ అయిందంటే కొన్ని వదిలేసుకొని హ్యాపీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి. మంచి ఫుడ్ తీసుకోవాలి, టైంకి పడుకోవాలి, సో పొద్దున వాటర్ ఇవి తీసుకోవాలి, ప్రతిరోజు 1 hour yoga చేయండి. పవనముక్తాసనం అద్భుతంగా పనిచేస్తుందండి. ధనురాసన్ డయాబెటిక్ కంట్రోల్కి, ఉష్టాన్న పాదనోత్తాసన్ చాలా బాగా పనిచేస్తుంది.
సో ఇన్ని ఆసనాస్ ఉన్నాయి. ఒక్కరోజు యోగా వార్మప్స్తో స్టార్ట్ చేయండి, ప్రాణాయామ చేయండి, చిన్న చిన్న ఆసనాస్ చేసుకోండి డయాబెటిక్ సంబంధించినవి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా డయాబెటిక్ ఒక 4-5 ఆసనాస్ ఎలా చేయాలి, అండ్ బ్యాక్ పెయిన్ వస్తే ఏం ఆసనాస్ చేయాలి, ఎన్నో రకాల వీడియోస్ చేసాం మనం యోగాకు సంబంధించినవి. అలా చేసుకోండి. నిజంగా డయాబెటిక్ కంట్రోల్ చేయడం అనేది మన చేతుల్లోనే పని, మనం వేరే వాళ్ళ సపోర్ట్ కూడా అవసరం లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో మనం కంట్రోల్ చేసుకుంటే సో తర్వాత ఆటోమేటిక్ కంట్రోల్లో ఉంటే అది కూడా టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. మనం ఒకసారి కంట్రోల్ అయిపోయిందని చెప్పేసి మొత్తానికి వదిలేస్తాం. ఒకసారి చిన్న ప్రాబ్లం డయాగ్నోస్ అయిందనుకోండి, 3 మంత్స్కి ఒకసారి కానీ నార్మల్ బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటుంటే మనకు తెలుస్తుంది, ఓకే కంట్రోల్లో ఉంది. మనం మళ్ళీ కొన్ని రోజులు 1 ఇయర్కి ఒకసారి, సో కంట్రోల్లో ఉన్నామా లేదా మన బాడీ తెలుస్తుంది. కంట్రోల్ దాటామా అది పెరుగుతుంది. ఆ పెరిగిన తర్వాత కొన్ని టెస్టులు చేసుకునే బదులు మళ్ళీ దాన్ని కంట్రోల్ తీసుకొస్తే సరిపోతుంది. లైఫ్ స్టైల్లోనే ఉంటుందండి అంతా. నీళ్ళు సరిగా తాగండి, ప్రతిరోజు యోగా చేసుకోండి, నేను చెప్పినట్టు ఈ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోండి. అప్పుడు చూడండి డయాబెటికే కాదు కదా, డయాబెటిక్ ప్రయత్నం డయాబెటిక్ కోసం చేస్తే ఎన్నో రకాల సమస్యలు పోయినట్టు అన్ని సమస్యలు పోతాయి. ఇంకా హెల్తీగా కూడా ఉంటారు. కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.